यो भाइ हाम्रो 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 यो भाइ हाम्रो हाम्रो ट्रेड गर्न लाग्यो हुन्छ यसरी हामीले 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 यो भाइ जय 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 తీసుకూ కొన్ని వందల కోట్ల రోడ్లు కొన్ని చేయించడం కొన్ని పన్ను మొదలైంది కొన్ని మొదలైంది ఉదాహరణకి కరీంనగర్ నుంచి మట్టపల్లి వరకు నాలుగు నెలల రోడ్డు ఎనభై కోట్లకు బదులు చేయించి ఒక ఉదాహరణ చెప్పండి అట్లా చాలా రోజులు డబ్బులు రోడ్లుగా మంజూరు చేసి పనులు మొదలవుతుంది మరి విద్య కానీ వైద్యం కానీ రహదారులు కానీ సాగునీలు కానీ ప్రాజెక్టులు కానీ విద్యుత్ కానీ మన పిల్లలకి ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో ఒక బేసిక్ ఐటీఐ గవర్నమెంట్ ఐటీఐ మంజూరు చేసిన నలభై కోట్లతో అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ కూడా మంజూరు చేయించిన మరి హుసూర్ నగర్ ప్రాంతాన్ని రాష్ట్రంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చే విధంగా మనం చేయగలరు అని చెప్పి మంజూరు చేసిన కొన్ని కొన్ని కారణాల వల్ల ఆగిపోయి ఉంటే మరి ఇప్పుడు అది కూడా స్టార్ట్ చేసినాం హైదరాబాద్ తర్వాత హుజూర్ నగర్ లాంటి చిన్న పట్టణానికి కూడా రింగ్ రోడ్డు క్రియేట్ చేయడం ఇదే లేదు అదేవిధంగా మనం సరే ఇల్లు లేని వాళ్ళకి నిరుపేదలకి ఇల్లు క్రియేట్ చేయించాలని గతంలో నేను మొదలుపెట్టిన తర్వాత గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి ఉల్లేసిన రెండు వేల ఇండ్లు మళ్లీ మొదలుపెట్టిన అది మేము ఫిబ్రవరిలో పూర్తి చేస్తాం ఆ ఎంపిక కూడా పూర్తి పారదర్శకత ఉంటుంది ఎవరికైతే ఎందుకు లేవో మరి వాళ్ళకే ఎలిజిబిలిటీ ఉంటుంది లేకుంటున్నా ఈ రెండు వేల ఇళ్లలో సుమారు సుమారు హుజూర్ మొత్తం గోరైపోతారు ఆ విధంగా హుజూర్ నగర్ కాన్స్టిట్యు రాష్ట్రంలోనే ఆదర్శ చెప్పి నిరంతరం ప్రయత్నం మరి మీ ప్రజాపత్రిగా మీ ఎమ్మెల్యేగా పోదాడుతున్నారు కలిపి ఏడు సార్ల వరుసగా గెలిపించినందుకు మరి మీ గుండెల్లో ఒక ప్రత్యేక స్థానం ఇచ్చినందుకు మీ ప్రేమ అభిమానులు నేను ఈయో సందర్భంగా మనస్ఫూర్తిగా కాన్స్టిట్యువెన్సీ ప్రజలందరికీ పేరు పేరున అక్కలు చెల్లెలు అక్కలు తమ అక్కడికి చాలా సంతోషం కోర్టుల మరి హుసూర్ నగర్ నియోజక చెంది మనకంటే పెద్ద పట్టణాలు పెద్ద నియోజకవర్గాలు కంటే హుసూర్ నగర్ లో మెరుగు వేరే కోర్ట్స్ కోర్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ జ్యుడిషియల్ సర్వీసెస్ మరి సామాన్య ప్రజలకు అందుబాటులో ఉన్నాడు మరి అక్కడ రామస్వామి గుట్రడ మీ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు సామ రామరెడ్డి గారి అభ్యర్థన మేరకు నేను జిల్లా కలెక్టర్ కలిసి రెండు ఎకరాల రెండు ఎకరాల ముప్పై రెండు ఎకరాలు ప్రపంచం సార్ అది అయితే అక్కడ నేను మీకు రిక్వెస్ట్ చేసి ఏంటంటే కోఆర్డినేట్ చేసి కొంత గతంలో అక్కడ నివసించే వాళ్ళు కొంత రెసిస్ట్ చేస్తున్నారు మీరు కోఆర్డినేట్ చేసి కొంత అటు అటేటివ్ అడ్జస్ట్మెంట్ చేయడంతో మీరు ప్రోయాక్టివ్ రోల్ తీసుకోండి ఎందుకంటే వాళ్ళు నాకు వచ్చే ఎంత అంటే ఈ కోర్టు మంజూరు రాకపోతే ఇది ఉంటుందో లేవు మొబైల్ షిఫ్ట్ చేస్తున్నారు మీరు అనే టైప్ కొంత అబ్జెక్షన్ తెలియజేస్తున్నారు మరి మీరు అది కూడా కోఆర్డినేట్ చేసుకోండి మరి మీకు మీ కుటుంబ సభ్యులు రెండు వేల ఇరవై ఐదులో సుఖంగా సంతోషంగా ఐశ్వర్యాలతో వెళ్ళి ఉండాలని చెప్పి పొలం గురించి మీది చాలా సేక్రెడ్ ప్రొఫెషన్ అని మీకు తెలుసు నేను గతంలో కూడా ఇదే భారత సృష్టిస్తున్న చెప్పిన విషయం భారతదేశానికి స్వాతంత్రం రావడంలో తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డారు అడ్వకేట్లది లాయర్లది చాలా ప్రత్యేక పాత్ర ఇంకో విషయం నేను మొన్న చెప్పిపోయిన విషయం మీ అందరూ మీ మీ రూర్లలో సమాజం మీద ఎక్కువ గ్రేటర్ రెస్పాన్సిబిలిటీ టు సొసైటీ అండ్ ద స్టేట్ అండ్ ద కంట్రీ మీరు ఎప్పుడు లిఫ్ట్ పెట్టుకోవాలి మరి మీ అందరి కోఆపరేషన్తో మనం హుజూర్ నగర్ నియోజకవర్గం ఒక అద్భుత అభివృద్ధి బాటలో నడిపించగలుగుతున్నాం అందరం కూడా కలిసి కోర్టుల విషయంలో రిపోర్ట్ల ఎవ్రీ టైంకోర్స్ కాబరెడ్డి గారి కీలక పాత్ర మాది కొంత కోఆపరేషన్ దానికి బెటర్ అండ్ బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదేవిధంగా ఈ మధ్య కాలమే మన పిల్లలకి మెరుపైన పిల్లలు ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు మెయిన్గా గవర్నమెంట్ జూనియర్ డిగ్రీలో చదువుతారు వాళ్ళకి మెరుగైన సదుపాయాలు అందించాలనే ఉద్దేశంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉద్దేశంతో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్కి కొత్త బిల్డింగ్కి ఏడు వందల కోట్లు మంజూరు చేసిన జరుగుతుంది గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్కింగ్కి నాలుగున్నర కోట్లు మంజూరు జరిగింది అని అన్ని వివాదాలు ఉత్తరించి అది పూర్తి చేయడం జరిగింది మరి మన గవర్నమెంట్ హాస్పిటల్లో అదనపు గనులు సిటీ స్కాన్ విషయం నేను మంజూరు చేయడం జరిగింది సుమారు కొన్ని వందల కోట్ల రూపాయలకు కొత్త లిఫ్ట్గేషన్ స్కీమ్స్ మంజూరు చేసిన పాత లిఫ్ట్గేషన్ స్కీమ్స్ విలేకరు గురించి కూడా నేను మళ్ళీ మాట్లాడుతూ ఇదే లాస్ట్ అంటే ఇక్కడ ఇంజనీర్ గారు సో ఇదే హుజూర్ నగర్ నియోజకవర్గంలో ప్రతి ఎకరాకి అష్యూర్డ్ వాటర్ ఇచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తున్నాను నాగార్జున సార్ కాలువ కానీ మూసీ కానీ మరి పులిచింతల బ్యాక్ వాటర్ కానీ ఇతర వాగులు కానీ ఎక్కడ నీళ్ళు ఉంటే అక్కడ మనం ఉపయోగిస్తున్నాం మీకు తెలిసి ఎక్కడన్నా నీళ్ళు రావడం లేదు నీళ్ళు వచ్చే అవకాశం చోటు నుంచి అవకాశం ఉంటే తప్పనిసరి తప్పనిసరిగా అని చెప్పి మనం చేస్తున్నాను